హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi, Seethakanth, Ram ముగ్గురు కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఒక పక్క శ్రీవల్లి, శ్రీలత, సందీప్ మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీవల్లి అంటదనమాట, అత్తయ్య గారు ఏంటి మనము ఈ ముగ్గురు కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు, మనం చూస్తున్నది నిజమా కళ అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. కొంపతీసి వీళ్ళు ముగ్గురు ఒకటైపోయి మనల్ని వెర్రివాళ్ళని చేస్తారా ఏంటి అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈలోపు శ్రీలత అంటది, అదేం కాదే, తన మైథిలియే, నువ్వేం అలా ఊహించుకోకు, అలాగేం జరగదు అంటది శ్రీలత. అప్పుడు సందీప్, లేదు నేను ఎంక్వైరీ చేశాను, ఎంక్వైరీలో మైథిలి అనే తేలింది అంతే, అంతేకాని నువ్వు అనుకున్నట్టు రామలక్ష్మి కాదు. అయినా నువ్వు లేనిపోని ఆలోచనలు మా సీతన్నయ్యకి వచ్చేటట్టు ప్రవర్తించుకో, మళ్ళీ మనకే ప్రమాదం, జాగ్రత్త శ్రీవల్లి అని సందీప్ అంటాడు. సీతాకాంత్ రామలక్ష్మి ప్రదక్షిణాలు చేసే సందర్భంలో నేల మీద సీతాకాంత్ నడుస్తున్నప్పుడు పాదముద్రలు పడతాయి. ఆ సీతాకాంత్ పాదముద్ర పక్కనే రామలక్ష్మి పాదముద్రలు పడతాయి. వెనక్కు చూసుకున్నప్పటికీ పక్క పక్కనే నడుస్తున్నట్టు ఆ ముద్రలు కనపడతాయి అన్నమాట. వెంటనే రామలక్ష్మి వైపు చూస్తాడు సీతాకాంత్. లేదు, డెఫినెట్గా తిన మైథిలి కాదు, నా రామలక్ష్మి అని మనసులో అనుకుంటుంటాడు సీతాకాంత్. వెంటనే రామలక్ష్మి, ఏంటి పాదగుర్తులు అలా పాదముద్రలు అలాగున్నంత మాత్రాన ఏమీ కాదు, అది అనుకోకుండా పడ్డాయి, అంతేకాని దాని గురించి ఏవేవో ఊహించుకోకండి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపేమో గుడి గంటలు మోగుతూ ఉంటాయి. ఈ లోపు స్వామీజీ, ఏంటి స్వామీజీ, సీత రామలక్ష్మిలది జన్మ జన్మల బంధం, వాళ్ళు ఈ జన్మలో కూడా కలిసి ఉందాము అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉంటే వాళ్ళిద్దరికీ ప్రమాదమే, వాళ్ళిద్దరినీ నువ్వే రక్షించాలి స్వామి అని అంటారు స్వామీజీ. కట్ చేస్తే పంతులు గారు వచ్చి అక్కడ పూజ ప్రారంభిద్దాము, అన్నీ సిద్ధం చేసేసాను సీతాకాంత్ గారు అంటారు. సరే ఏంటంటే అక్కడ పూజ జరుగుతూ ఉంటుంది అనమాట. పూజ జరుగుతూ ఉన్నప్పుడు రామలక్ష్మి చూస్తుంది అనమాట, ఏంటి రాము వాళ్ళ అమ్మ రాలేదేంటి, వాళ్ళ అమ్మ రాలేదేంటి అని చెప్పి అప్పుడు అడుగుతుంది అనమాట. రామ్ మీ మామ ఏది అని అడుగుతుంది రామలక్ష్మి. అప్పుడు ఏంటి మా అమ్మ అంటే మమత ఆంటీ అనమాట, షార్ట్కట్లో మా అమ్మని పిలుస్తాడు కదా, ఇదేంటి మమత ఆంటీ గురించి అడుగుతున్నారేంటి మా మిస్ అనేసి అంటాడు రామ్ అనమాట. అంటే పూజ అయ్యే వరకు మీరు మాతోనే ఉండాలి అని అంటాడనమాట రామలక్ష్మితోటి. అందుకే రామలక్ష్మి ఉండిపోద్ది అనమాట. అంటే మ్యామ్ మా మ్యామ్కి ఇలాంటివి అంటే ఇష్టం ఉండదు, పూజలు గట్టా ఇష్టం ఉండదు మ్యామ్కి మిస్ అని చెప్పి అంటాడు రాము. అహో, అందుకనే ఏంటి తల్లి, అందుకే ఇదేం తల్లి, పిల్లోడు పూజ చేసుకుంటే తల్లిగా పక్కన ఉండాలి కదా, పక్కన ఉండకుండా ఈవిడ పెత్తనాలు చేసుకుంటూ ఉంటున్నట్టుకుంది. అందుకని ఇవన్నీ సీతాగారే చూసుకుంటారులాగా ఉంది. అందుకని ఈ పిల్లోడికి ఎక్కువ సీతాకాంత్ అటాచ్మెంట్ అని, సీతాగారి అటాచ్మెంట్ అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అదే సందర్భంలో ధన కనపట్టలేదు, సిరి కనపట్టలేదు, వాళ్ళు ఎక్కడున్నారు అసలు, వీళ్ళ దగ్గర లేకుండా ఏదైనా వేరే కాపురం వెళ్ళిపోయారా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఈలోపు సరే ఈ విషయం అడిగాను అనుకో, మళ్ళీ వీళ్ళకి అనుమానం వచ్చి నన్ను రామలక్ష్మి అని అంటారు. సరే సైలెంట్గా ఉండటమే మంచిది, తర్వాత వాళ్ళిద్దరి గురించి తెలుసుకుందాం అని రామలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఈలోపు ఇక్కడ సీతక్క, ఇక్కడ శ్రీవల్లి అలాగే శ్రీలత, సందీప్ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు పూజ చేస్తూ ఉంటే వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఈ సీతాబావ గారు ఈ రామలక్ష్మిని వెళ్ళనివ్వకుండా ఉంచేశారేంటి అత్తయ్య గారు, ఏం జరుగుతుంది అత్తయ్య గారు అని చెప్పేసి అంటది. నువ్వేమి కంగారు పడకు, ఎందుకు అంటే మైథిలియా రామలక్ష్మియా తెలుసుకోవడానికే సీతాకాంతి గుడికి తీసుకొచ్చారు. ఈ గుడిలోనే పంతులు గారు కూడా ఉన్నారు, పూజారి గారు కూడా ఉన్నారు. అంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే సీతన్న ఇక్కడికి తీసుకొచ్చాడు అని సందీప్ అంటూ ఉంటాడు. అవునే, నాకు కూడా రామలక్ష్మి అనే అనుమానం ఉంది, రామలక్ష్మి మైథిలి అనే నా మనసులో ఉన్న అనుమానం కూడా తీరిపోద్ది. సీతాకాంత్కి ఎలా తీరిపోద్దో నాకు కూడా అలాగే తీరిపోద్ది, కంగారు పడకు అంటది శ్రీవల్లి. ఈ లోపు అక్కడికేమో రామలక్ష్మి వస్తుంది. అక్కడ శ్రీవల్లి మొదలు పెడుతుంది అనమాట. అక్కాయ్ అంటది. ఏంటి నన్ను అక్కాయ్ అని వరుసలెట్టి పిలుస్తున్నావేంటి, అసలు నువ్వు నన్ను అక్క అని నన్ను టచ్ చేయాలి, నన్ను అక్క అని పిలవడానికి ట్రై చేస్తున్నావు. నేను ఎవరినో తెలిసిన మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీని తెలుసా నీకు? ఏమనుకుంటున్నావు, మాటి మాటికి అక్క అని చెప్పి నన్ను టచ్ చేయటం అలా చేయకు అని అంటది మైథిలి. ఈలోపు మైథిలి అనమాట రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోపు శ్రీవల్లి అదేంటి అక్కయ్య అంత మాట అన్నావు, అక్కయ్య అని అంటావు, మన ఇద్దరం ఒక ఇంటి కోడలమే కదా అక్కయ్య అని చెప్పి మాటి మాటికి గుచ్చి గుచ్చి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అంటే బయటపడుతుందేమో రామలక్ష్మి అనే ఉద్దేశంతో, రామలక్ష్మి బయటపడుతుందనే ఉద్దేశంతో అలా అంటూ ఉంటుంది. ఏయ్ ఇంక ఇప్పుడే చెప్తున్నాను, నన్ను కానీ అక్క తొక్క అని పిలిచామంటే మాట మర్యాద తక్కదు, ఛీ మీరు ఇంకా మారరు అని చెప్పి అక్కడ నుండి మళ్ళీ పూజ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ లోపేమో పూజ అయిపోతుంది. ఈ లోపేమో పూజ అయిపోయిందండి నేను వెళ్తానని చెప్పి అక్కడ నుంచి పంతులు గారు వెళ్ళిపోతారు. ఈ లోపేమో రామ్ నాన్న పూజ అయిపోయింది నేను ఆడుకుంటాను అని చెప్పి అక్కడ నుండి రామ్ వెళ్ళిపోతాడు. ఈలోపు నేను కూడా వెళ్తానని చెప్పి బయలుదేరిపోతూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే చేయి పట్టుకుని ఆపేస్తాడు. చేయి పట్టుకుని ఎక్కడికి వెళ్తావు రామలక్ష్మి, నిజం చెప్పు, ఈ గుడి సన్నిధిలో ఈ దైవ సన్నిధిలో అబద్ధాలు ఆడకూడదు, నిజమే చెప్పాలి, చెప్పు, నువ్వు నా రామలక్ష్మివే కదా, నువ్వు మైథిలిగా ఎందుకు మైథిలి అని అంటున్నావు, మీరు నా రామలక్ష్మివే కదా, నిజంగా గుళ్ళో అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఏంటండి మాటి మాటికి నిజం నిజం నిజమే చెప్తున్నాను, నేను రామలక్ష్మిని కాదు మైథిలి అని నిజమే చెప్తున్నాను, మీరెందుకు నన్ను మాటి మాటికి రామలక్ష్మి రామలక్ష్మి అని నన్ను వేధిస్తున్నారు, నన్ను వెళ్ళనివ్వండి అని అంటే, లేదు నేను వెళ్ళనివ్వను, ఇక్కడ గురువు గారు ఉన్నారు, మన ఇద్దరి సంగతి గురువు గారికి తెలుసు, గురువు గారి దగ్గర తేల్చుకుందామని చెప్పి చేయి పట్టుకుని గురువుగారి దగ్గర తీసుకొచ్చేస్తాడు. అప్పుడు వెంటనే అక్కడ శ్రీవల్లి, శ్రీలత, సందీప్ కూడా వచ్చేస్తారు. అక్కడికి వచ్చేసి, ఏంటి స్వామీజీ మీకు నా గురించి నమస్కారం స్వామీజీ అంటాడు సీతాకాంత్. స్వామీజీ నా గురించి అలాగే రామలక్ష్మి గురించి మీకు తెలుసు గురువుగారు, మా ఇద్దరికి మీరు గండ ఉంది అని అన్నారు, మా ఇద్దరిలో ఎవరో ఒకరు చచ్చిపోతారు అని అన్నారు, కానీ మేము ఇద్దరం కన్నా చేతిలో రామలక్ష్మి చచ్చిపోయింది, కానీ ఇప్పుడు మేమిద్దరం బతికే ఉన్నాం, కానీ ఏంటి ఈవిడ నా రామలక్ష్మి కదా, నా రామలక్ష్మి కాదు అని అంటది మైథిలి అంటది, ఏంటి గురువుగారు చెప్పండి గురువుగారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అని నేను అనుకున్నాను సరే మా ఇద్దరికి ప్రాణగండం ఉంది, అందులో ఒకరు చనిపోతారు అంటే అది విధిరాత అని అనుకున్నాను, కానీ ఇప్పుడు అది విధిరాత, మేమిద్దరం బతికే ఉన్నాం కానీ అది విధిరాత కాదు, మా ప్రేమ బంధం అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే గురువుగారు అంటారనమాట, సీతాకాంత్ గారు నువ్వు అలాగ మాట్లాడకయ్యా, మన చుట్టూ గాలి ఉంటుంది కానీ గాలి కంటికి కనిపించదు, కంటికి కనిపించినంత మాత్రాన అది గాలి కాకుండా పోతుందా? అలాగే మన అనుకున్న వాళ్ళు బంధంతో మనస్తోటి మనం మన అనుకునే వాళ్ళే మనకి సొంతమవుతారు. వాళ్ళు మనం కాదు అని అనుకున్నప్పుడు వాళ్ళు మనల్ని వాళ్ళు కాదనుకున్నప్పుడు అపరిచితులే అవుతారు సీతాకాంత్ అని చెప్పేసి అంటాడు. అంటే అదేంటండి అర్థమయ్యేలా చెప్పండి గురువుగారు అని మళ్ళీ అంటాడు సీతాకాంత్.
ఇప్పుడు నీ వెళ్ళినా కూడా నీకు సీతాకాంత్కి ప్రమాదం ఉంటుందమ్మా, అందుకనే నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, మైథిలిగానే ఉండిపోమ్మా.
అప్పుడు వెంటనే రామలక్ష్మి ఏంటి ఇంత క్లియర్గా చెప్తుంటే ఇంకా అర్థమయ్యేలాగా చెప్పేదేంటి చెప్తున్నారు కదా, బంధము మనసుతోటి మన అనే మనసుతోటి బంధంతో మన అనుకునే వాళ్ళే మన వాళ్ళు అవుతారు, మనం కాదు అనుకున్న వాళ్ళు అపరిచితులు అవుతారని గురువుగారు చెప్పారు కదా, ఇంకేం చెప్పాలి, మీరన్నీ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, నన్ను రామలక్ష్మి రామలక్ష్మి అని నన్ను వెంటపడి వేధిస్తున్నారు, నేను మైథిలి నేను చెప్తుంటే నన్ను వదలట్లేదు, ఇంకెక్కడి నుంచి నా వెంట పడొద్దని చెప్పేసి అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది.
నీ భర్త కొన్నాళ్ళు క్షేమంగా ఉండాలి అంటే నువ్వు మా మనవరాలు మైథిలిగా ఉండిపోతేనే నీ భర్త క్షేమంగా ఉంటాడు, అలాగే నువ్వు కూడా క్షేమంగా ఉంటావు అని చెప్తాడు ఫణీంద్ర. అయినా కూడా మాటలు వినకుండా ఏంటి నేను నా భర్తకి ఏం కాకుండా నేను కాపాడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఏమండి వెళ్ళిపోతుందండి మన మనవరాలు అని సుశీల అంటది. అప్పుడు గోడ మీద ఉన్న ఫోటో చూస్తూ ఫణీంద్ర సుశీల ఉండిపోతారు. గోడ మీద ఫోటో మైథిలి ఫోటోని చూస్తూ అలా ఉండిపోతారు.
అప్పుడు ఈలోపు అలా చూస్తూ ఉంటారు గురువుగారు.
అంతే ఫ్రెండ్స్, రామలక్ష్మి అని చెప్పి ఈ ఎపిసోడ్లో రివీల్ చేస్తారు ఫ్రెండ్స్, రామలక్ష్మి బతికే ఉందని.
ఈలోపు రామ్ కింద పడిపోతే నాన్నా అని పిలుస్తాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారనమాట అక్కడ నుండి సీతాకాంత్ అలాగే శ్రీవల్లి శ్రీలత సందీప్ వెళ్ళిపోతే వెంటనే ఏమైంది నాన్న ఏమైంది నాన్న అని సీతాకాంత్ మేనల్లుడు జానకీరామ్ ద్వారా దగ్గరవుతారు.
అలాగే రామలక్ష్మి సీతాకాంత్ మళ్ళీ కొత్తగా జీవితాన్ని ప్రారంభిస్తారు. మళ్ళీ వాళ్ళిద్దరూ దగ్గర అవ్వటానికి
అలాగే ఫణీంద్ర కూడా హెల్ప్ చేస్తాడు. అని సందీప్ అంటూ ఉంటాడు. తగిలింది, కొంచెం తగ్గిందిలే అని చెప్పేసి అంటాడు రామ్. ఈ లోపేమో అక్కడ సీతాకాంత్ గుడి దగ్గర కట్ చేస్తే సీతాకాంత్ గుడి దగ్గర ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఏంటి నా రామలక్ష్మి, నా రామలక్ష్మి అని నా మనసు చెప్తుంది, కానీ తను మైథిలి అని అంటుంది. ఏంటి నాకు ఈ పరీక్ష అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పటికి శ్రీవల్లి, శ్రీలత అలాగే సందీప్, రాము వచ్చేస్తారు. ఏంటి సీతాకాంత్, పూజ అయిపోయింది కదా నాన్న, మనం ఇంటికి వెళ్ళిపోదాం సీత అని అంటూ ఉంటుంది శ్రీలత. అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.